తెలుసా? ఏ మరణం ద్వారా నువ్వు భయపడుతున్నావో ఆ మరణమే ఆయన చూపించి మూడవ దినాన్ని తిరిగి లేచి, ఎందుకురా భయపడతావు, నేను లేచినట్టుగా నువ్వు కూడా లేస్తావు అని చెప్పి చెప్పడానికే దిగి వచ్చిన పంపబడిన గొప్ప దేవుడు. నేను మరణిస్తానని భయపడుతుంటే ఆ మరణము నుంచి విడిపించడానికి ఆయన కూడా మరణించి, స్తోత్రం. లోకానికి అర్థం కావట్లేదు ఇది. ఆ అన్న ఎవరు అంటాడు మొన్న, మూడు మేకుల్లో హక్కులేనోడు దేవుడు ఎలాగంటాడు అన్న. అరే అన్న, నీకు అర్థం కావట్లేదు, ఆయన వచ్చిందే వేలాడడానికి. మూడు మేకుల మీద వేలాడిన దేవుడు మూడు మేకులు లాక్కోలేని దేవుడు దేవుడు ఎలాగవుతాడు అనే ప్రశ్నిస్తున్నారు కదా. నిజమే, మూడు మేకులు లాక్కోలేదు నా దేవుడు. ఎవరి కోసమో తెలుసా? నా కోసం. ఆ మూడు మేకులు లాగేసుకుంటే చావడగా, చావకపోతే మరణ భయం మనకు పోదగా. ఇప్పుడు యేసయ్య వచ్చి మూడు మేకుల మీద వేలాడాడు. ఇంకో మాట తెలియాలి అన్నకే, ఏంటంటే ఇంకొక మూడు అడుగులు ముందుకేస్తే సిలువ దగ్గర ఆగిపోయావు నువ్వు, సిలువ దగ్గర ఆగిపోయావు. నిజం చెప్పనా, సిలువ వేయబడటం, మూడు మేకుల మీద వేలాడటం నిజమే. ఇంకో విషయం తెలుసా, చనిపోవటం నిజమే. ఇంకో విషయం తెలుసా, ఆయన సమాధి చేయబడటం నిజమే. అవి కూడా నీకు చెప్తున్నాను. ఇంకొక నీకు తెలియని నిజమేంటి తెలుసా, ఇంకొక మూడు అడుగులు ముందుకేస్తే మూడవ దినాన సమాధి గెలిచి పైకి లేచాడు కదా, అందుకే క్రిస్మస్ చేస్తున్నాం మేము. రే మూడో దినాన్ని లేచాడన్నా, మూడు మేకులు ఏలాడి సిలువ దగ్గర ఉండిపోయి నువ్వు ఇంకొక మూడు అడుగులు వేస్తే సమాధి కనిపిస్తుంది, సమాధి నుంచి లేచాడు. ఇలా చెప్పనా?